Congress అధికారంలోకి వచ్చాక వారిని ఆదుకోవడంలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. రైతులకు నీళ్లు, కరెంటు అందించడం లేదని, కరెంటు కోతలు మళ్లీ చూస్తున్నామన్నారు. రాష్ట్రంలో కరెంటు కోతలు లేకుండా చేసింది కేసీఆర్ అని, ఈ విషయం ప్రజలందరికీ తెలుసని అన్నారు. నాడు కరెంటు పోతే వార్త, ఇప్పుడు కరెంటు ఉంటే వార్త అని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా కూడా రైతులు సంతోషంగా లేరని, రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం చుక్కలు చూపిస్తుందన్నారు. అనవసరమైన సాకులు చెప్పి నీళ్లు, కరెంటు ఇవ్వటం లేదని ఆరోపించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం వరికి క్వింటాకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని, అలాగే సాగునీరు అందక ఎండిపోయిన పంటలకు ఎకరాకు 25,000 రూపాయలు చెల్లించాలని వారు డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వము మాకు ఏమో చేస్తుంది, ఏమో ఉద్ధరిస్తుంది అని నమ్మిర్రు పాపం రైతులు. పూర్తిగా 100కి 100% మరి ఫెయిల్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఎలక్షన్ ముందు ఓట్ల కోసం ఎన్నో రకాలుగా మాట్లాడినరు. మరి ఆ రోజు మాట్లాడిన మాటలు ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. ఈ ప్రభుత్వం పూర్తిగా రాజకీయాలకే పనిచేస్తుంది తప్ప రైతుల కోసం కాదు. వాళ్ళు ఏదైతే వాగ్దానం చేసిండ్రో మరి ఇలా మేడిగడ్డల కనీసము 55 టీఎంసీలు ఉన్న మేడిగడ్డల కనీసం ఒక 10-20 టీఎంసీల నీళ్ళ పైన కానీ చెప్పి పంపులు ఇలా ఆన్ చేసినట్టయితే మరి ఈరోజు మిడ్మానేరు కానీ, ఎల్లంపల్లి కానీ, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, రంగనాయక సాగర్ కానీ ఇవన్నీ కూడా నిండుకుండల్లా ఉండేది. మరి ఇది పూర్తిగా రాజకీయం చేసుకోవడానికి, కేసీఆర్ గారి మీద బురద చల్లడానికి ఈరోజు రాజకీయం చేస్తున్నారు తప్ప మరి ఈరోజు అంతకు మించి ఏం లేదు. ఇప్పటికైనా గమనిస్తున్నారు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. రేపు మీరు ఏదైతే అబద్ధాల వాగ్దానాలు చేసినారో అన్నీ కూడా గమనిస్తున్నారు. రేపు ఖచ్చితంగా మరి కాంగ్రెస్ దిగిపోవడం ఖాయం. ఇవాళ మళ్ళీ వచ్చేది మా ప్రభుత్వమే, రేపు గెలిచేది కూడా మా ఎంపీలే. ప్రజలు ఇప్పటికైనా మరి కాంగ్రెస్కు బుద్ధి చెప్తారని చెప్పి పూర్తిగా మాకు విశ్వాసం ఉన్నది.
బీఆర్ఎస్ ప్రభుత్వం రెండుసార్లు ప్రభుత్వంలోకి వచ్చి తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేసింది, అప్పుడు ప్రజలకు ఏ విధంగా ఉండిన్నారు, ఇప్పుడు ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనే విషయంలో నిరసన తెలియజేయాలని చెప్పే నిర్ణయం మేరకి ఇవాళ సిద్దిపేట హెడ్ క్వార్టర్స్లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ ముఖ్య నాయకులు అందరూ కూడా పార్టీ అధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ముఖ్య నాయకులు అందరూ కూడా వేదిక మీద ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా నిరసనలో మేము తెలియజేయాల్సింది, ఇవాళ అతి తక్కువ సమయంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ పథకాల అమలులో పూర్తిగా విఫలం కావడమే కాక రోజువారీ దినచర్యలో ప్రజలకు కావలసిన కరెంటు, ప్రజలకు కావలసిన నీళ్లు అన్నీ ఉండి నిర్వహణ చేయకపోవడంలో విఫలమైన పరిస్థితిని ఇవాళ మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాం.
జనగామ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన రైతు దీక్షకు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డి హాజరై మాట్లాడారు. జనగామ నియోజకవర్గ ప్రజలు తాగునీరు, సాగునీరు అందక ఇబ్బందులు పడుతుంటే కాంగ్రెస్ నాయకులు కనీసం పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా వరి ధాన్యం క్వింటాలకు 500 రూపాయల బోనస్ అందించి 2 లక్షల రైతు రుణమాఫీ చేయాలన్నారు. అదేవిధంగా పంట పొలాలకు సాగునీరు, నాణ్యమైన విద్యుత్ అందించి రైతులను ఆదుకోవాలన్నారు. లేని ఎడల రైతులను ఏకం చేసి జనగామ నుండే పోరాటాలు ప్రారంభిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
2500 మహాలక్ష్మి ఇస్తున్నావు, ఇయ్యలేదు. ఇలా కరెంటు కూడా నువ్వు ఇయ్యలేకపోతున్నావు. ఈ విధంగా రైతాంగాన్ని ఇబ్బంది పెడుతూ మామూలుగా మా యొక్క ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కూడా నువ్వు నమ్మబలికినావు, వాళ్ళందరూ కూడా నువ్వు ఇస్తామన్నది ఇచ్చిన తర్వాతనే ఇలా కొత్తగా మళ్ళీ మేనిఫెస్టో పెడుతున్నట. ఉన్న మేనిఫెస్టోలో ఉన్నాయి చేయలేదు, గ్యారంటీలు చేయలేదు, హామీలు ఇవ్వలేదు, ఇచ్చిన హామీలను చేయలేదు. ముందు వాటిని చేయి. తెలంగాణ తెచ్చిన బిడ్డలు ఇలా తెలంగాణ ప్రాంతంలో ఉన్నారు. ఈ జనగామ ప్రాంతం ఆనాడు కాదు ఈనాడు కాదు, ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటానికి అడ్డాగా ఉన్నది. ఆ తర్వాత నక్సలైట్ ఉద్యమానికి అడ్డాగా ఉన్నది. ఆ తర్వాత తెలంగాణ మలిదశ పోరాటానికి అడ్డాగా ఉన్నది. ఇవాళ రైతుల పోరాటానికి కూడా ఇదే జనగామ అడ్డాగా ఉంటది. ఖచ్చితంగా మేము ఏదైతే సాధించాలనుకుంటున్నామో ఆ జనగామ నుంచే మొదలు పెడతాం. ఇలా మొత్తం రాష్ట్రానికే దిక్సూచిగా మా యొక్క నాయకులు కార్యకర్తలు ఉంటారు.
బీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో చేపట్టిన నిరసన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 4 నెలల్లోనే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ఈసారి కేసీఆర్ ముఖ్యమంత్రి అయి ఉంటే ఊహకి అందని విధంగా అభివృద్ధి జరిగేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చి నేడు విస్మరించిందని అన్నారు. కేసీఆర్ను ముఖ్యమంత్రి పదవి నుంచి దింపి ప్రజలు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. కాళేశ్వరం అద్భుతమైన ప్రాజెక్టు అని, ఆ ప్రాజెక్టుకు కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితిలో ప్రాజెక్టుపై కాంగ్రెస్ నేతలు అనేక ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు ప్రజల పక్షాన తాము పోరాడతామని వెల్లడించారు.
ఏదో అసలు ఏదో మత్తు ఏదో కలరా వ్యాధి వస్తే ఎట్లా అంటుకుంటుందో ఆ లెవెల్లో మన దగ్గర అంత అంటుకుని అందరూ కాంగ్రెస్ అనే ఒక ఊర్లోకి వెళ్ళిపోయి కాంగ్రెస్ చేశారు. కానీ మీరందరికీ చెప్తున్నాం, ఎంతో ఎంతో నష్టపోతున్నాం. ఈ 5 సంవత్సరాలు మన కేసీఆర్ గారు లేకపోవడం మనకు చాలా నష్టం కలిగించాం. మనకే కాదు, రాష్ట్రానికి మొత్తం నష్టం. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు అభివృద్ధి ఉండదు, ఒక అవగాహన ఉండదు, పరిపాలన మీద పట్టు ఉండదు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎంత గొప్పదంటే, ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, కాలేజ్ లిఫ్ట్ చేయాలంటే కరెంట్ ఛార్జ్ ఎక్కువైపోతుంది, కరెంట్ కంటే కరెంట్ ఛార్జ్ కట్టలేము అంత ఉంటుంది. కానీ ప్రభుత్వానికి ఎంత ఖర్చు అవుతుంది రైతు ముఖ్యం కాదు. మద్దతు ధర తెచ్చుకుంటూ బోనస్ గా 500 రూపాయలు ఇస్తానని అవన్నీ కూడా ఇవ్వాలి. అలాగే రైతులకు కూడా ఒకటే రైతు అదే కాదు, అన్ని పంటలకు ఇస్తానని చెప్పి అన్ని పంటలకు బోనస్ ఇవ్వాలి. మీరంతా కూడా ఇచ్చేంత వరకు మీ అమ్మటి పడతాం. మీరు అట్లా కావాలని కోరుకుంటున్నాం.